Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి కాలేజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి వాళ్ళ కాలేజ్లో ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఉండే ఉంటారు కదా. సో మనం మన ఫ్రెండ్స్తో ఎలా ఉండేవాళ్ళం, మనం కాలేజ్ డేస్ని ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, మన ఫ్రెండ్స్తో కలిసినప్పుడు మనం ఏ విధమైన చిలిపి పనులు కొంటే చేసే చేసే ఉంటాం కదా, ఎలా బంక్ కొట్టేవాళ్ళం కాలేజ్ని. సో అలాంటి మెమరీస్ని అన్నిటిని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు కూడా గుర్తు చేసినట్లు ఉంటుంది కదా. ప్రతి ఒక్కరికి కాలేజ్ లైఫ్ అనేది ఒక స్పెషల్ అన్నమాట, ఒక స్పెషల్ మూమెంట్, అంటే ఎమోషనల్ మూమెంట్గా కూడా చెప్పవచ్చు. అంత అటాచ్మెంట్ ఉండేదన్నమాట కాలేజ్ ఫ్రెండ్స్. సో మీకు అందరికీ ఈరోజు వీడియో చూసిన వాళ్ళందరికీ కొంచెం గుర్తు చేసుకున్నట్టు ఉంటుందని ఈరోజు వీడియో చేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువసేపు మిమ్మల్ని వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇంకా ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలుకి మనం కాలేజ్ జర్నీ అనేది ఒక అన్ప్లానింగ్ జర్నీ అని చెప్పుకోవచ్చు. ఒక మాటలు చెప్పాలంటే అసలుకి మనం ఎలా స్టార్ట్ అయ్యే వాళ్ళం కూడా మనకు తెలియదు. కాలేజ్కి ఎలా వెళ్ళాము, అసలుకి కాలేజ్ క్లాసెస్, మన చుట్టుపక్కల ఉండే బాల్కనీస్లో వాటిలన్నిటిలో చుట్టూ తిరుగు కాలేజ్ మొత్తం సరౌండింగ్స్ మొత్తం తిరుగుతాం. మన చేసే అల్లరి అంతా ఎంత ఉండదు. మనం కూర్చునే బెంచెస్ వరకు తెలుసు. మనం ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఏ విధంగా అల్లరి చేసేవాళ్ళం, అసలుకి మాటలు చెప్పలేము, ఆ విధంగా అల్లరి చేసేవాళ్ళం. ఇంకా మనం ఒక్కరమే ఉండదు ఉండం అసలుకి. మనం ఏదన్నా షాప్ అంటే అక్కడ మనం ఏమైనా రికార్డ్స్ అలాంటి అన్నీ బయటికి వెళ్ళడం ఉండదు, కాలేజ్ క్యాంపస్లో అమ్ముతారు కాబట్టి మన రికార్డ్ షీట్స్ కొనుక్కోవాలన్నా, ఏదైనా క్యాంటీన్కి వెళ్ళాలన్నా, ఏ ఎటు వెళ్ళాలన్నా మనకి వెనకాల ఒక తోకలాగా మన ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఏ పనికి వెళ్ళాలన్నా మన వెంట మన గ్యాంగ్ ఉంటుంది, గ్యాంగ్ వేసుకొని వెళ్ళేవాళ్ళం. అది ఆ టైంలో ఒక మనకి అదొక మంచిగా అనిపిస్తుంది అనమాట. మనల్ని ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ మన గ్యాంగ్ మనకన్నా ఫస్ట్ మన గ్యాంగే రియాక్ట్ అయ్యేవారు అనమాట మన ఫ్రెండ్స్. అందులో ఒక బ్యాచెస్ ఉంటాయి, ఇట్లా ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ మన ఫ్రెండ్స్ అలా ఉండేవాళ్ళం. ఎటు వెళ్ళినా మన తోకలు మన ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. సో మనకి అదొక ధీమ్ అనమాట, నన్ను ఎవరు ఏమనర్లే మా ఫ్రెండ్స్ చూసుకుంటారు అనే హోప్ ఉండేది. సో అలా ఉండేది. మనకి ఎప్పుడైనా క్లాస్ లేట్ అవుతున్నా కానీ మనకి ఆ భయం లేకుండా మన ఫ్రెండ్స్ తోటి నవ్వుకుంటూ క్లాస్ లోపలికి వస్తాం. అప్పుడు క్లాస్ లోపలికి వస్తుంటే మన ఫ్యాకల్టీ క్లాస్కి వచ్చిందే లేటు, లేట్ కా లేట్ కావచ్చు, మళ్ళీ నవ్వుకుంటూ వస్తున్నారా, క్లాస్కి టైంకి రావాలని తెలీదా అని మన ఫ్యాకల్టీ మనం తిడుతూ ఉంటారు. అప్పుడు మనం జస్ట్ లైట్ తీసుకుని మన ప్లేస్లో మనం కూర్చుంటాం. ఒకవేళ క్లాస్కి మనం ఎప్పుడైనా ఈగర్గా వెళ్ళామనుకోండి, ఇంకా మన ఫ్రెండ్ రావట్లేదు అని వాళ్ళ కోసం కళ్ళు కాయలు కాసేలా వెయిట్ చేసిన రోజులు మా మాటల్లో చెప్పలేము అనమాట. అరే ఇంకా మన ఫ్రెండ్ రావట్లేదే ఇంకా అటే మనం క్లా అటు మన చూపులన్నీ మన డోర్ వైపే ఉంటాయి, ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. మనం ఎక్కువ శాతం మనం క్లాస్లో కన్నా మన క్యాంటీన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం. అసలుకి క్లాసు డుమ్మా కొట్టి, అసలుకి బంక్ కొట్టి, ఒక్కొక్కసారి ఏమైందంటే ఒక వన్ ఒక క్లాస్లో అందరు గుడ్ స్టూడెంట్స్ ఉండరు, ఒక గుడ్ స్టూడెంట్ ఉన్నా కానీ పాపం అందరూ బంక్ కొట్టేయడం వల్ల వాళ్ళు కూడా కాలేజ్ డుమ్మా కొట్ట బంక్ కొట్టాల్సి వచ్చేది. ఎందుకంటే ఎక్కువ మినిమం మెజారిటీ ఎక్కువ బంక్ కొట్టే వాళ్ళు ఉంటారు. ఒక్కరు ఇద్దరు ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళిద్దరి కోసం మళ్ళీ అందరు వాళ్ళని తిట్టేవాళ్ళు. మేము బంక్ కొడుతుంటే మీరు ఎంత కూర్చొని క్లాస్ వింటారా, మీరు కూడా బయటికి రండి, వాళ్ళని కూడా బయటికి తీసుకుపోయేవాళ్ళం. అలా ఉండేది. క్లాస్ మొత్తం బంక్ కొట్టి కా కాలేజ్ క్యాంపస్ మొత్తం తిరిగే వాళ్ళం. ఆహా మా అది చెప్పుకుంటే అసలు ఆ మెమరీస్ తలుచుకుంటే భలే కనిపిస్తుంది అసలుకి. అందుకే ఏ టైంలో ఎంజాయ్ చేయాల్సింది ఆ టైంలో ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు అవి మనకి అప్పుడు ఎంతగా ఎంజాయ్ చేసామో ఆ మెమరీస్ అన్నీ మనకి ఇప్పుడు గుర్తు ఉంటాయి. అంతేగాని చదువుకోకుండా టైం పాస్ చేయమని చెప్పండి, అటు చదువు స్టడీ స్టడీనే, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎప్పుడు స్టడీ స్టడీ అంటే మనకి ఇలా గుర్తు చేసుకోవడానికి ఏం మెమరీస్ ఏమి ఉండవు. కాబట్టి కొన్ని మెమరీస్ కలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలాంటి స్వీట్ మెమరీస్ ఉంటాయి. అదేవిధంగా మనం క్లాస్ జరుగుతున్నప్పుడు మన ఫ్రెండ్స్తో మనం ముచ్చట్లు పెట్టినప్పుడు మన ఫ్యాకల్టీకి మనం దొరికిపోతాం. అప్పుడు ఉంటుంది అందరూ మనల్ని ఒకలా చూస్తారు. మన ఫ్యాకల్టీ స్టాండప్ అని నిలబెడితే క్లాస్లో ఉన్న వాళ్ళందరూ మనపై ఒక లుక్ వేస్తారు, మా అమ్మ షర్ట్ ఇట్లా దొరికిపోయామేంట్రా ఈ సార్ కానీ మనం ఫీల్ అవుతాం. అలా జరుగుతుంది మళ్ళీ అసలుకి మా అమ్మ భలేగా ఉండేది అసలుకి రోజులు. మళ్ళీ ఎవరైనా అసైన్మెంట్స్ కానీ రికార్డ్స్ కానీ మనం రాస్తాము. రాసాక మన ఫ్రెండ్ ఎవరైనా అరే నేను రాయను వస్తే నేను రాయను నా వల్ల కాదు అంటే మనం కూడా వాళ్ళకి రాసి ఇచ్చేవాళ్ళం. అంతలా బాండింగ్ ఉండేది. మళ్ళీ ఒకవేళ మన ఫ్రెండ్ ఒకవేళ క్లాస్ డుమ్మా రాకుండా ఉంటే ఆ రోజు మనకు కూడా క్లాస్ వినబుద్దే కాదు, బోరింగ్ అనిపించేది. అరే ఈరోజు మా ఫ్రెండ్ క్లాస్కి రాలేదే అని. ఇంకొక మళ్ళీ నెక్స్ట్ డే ఆ రోజు క్లాస్ ఏం జరిగిందో ఆ డీటెయిల్స్ మొత్తం మన ఫ్రెండ్కి చెప్పేవాళ్ళం. ఈరోజు ఈ క్లాస్ జరిగింది, ఈరోజు ఈ వర్క్స్ ఇచ్చారు అని ప్రతి ఒక్కటి షేర్ చేసుకునేవాళ్ళం. అంతలా బాగుండేది అనమాట కాలేజ్ ఫ్రెండ్స్ తోటి. కాబట్టి ప్రతి ఒక్కరికి కాలేజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉండే ఉంటారు. అది మనకి ఒక వాళ్ళతో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండేది. మనం కాలేజ్లో ఉండే తక్కువ రోజులైనా కానీ వాళ్ళతో ఉండే జర్నీ అంతలా ఉండేదన్నమాట. మనకి ఎప్పటికి గుర్తుండిపోయేలా ఉండేది, అంతలా అటాచ్మెంట్. కొంతమందికి అయితే ఆ ఫ్రెండ్సే ఒక లైఫ్ అనమాట. అంతలా క్లోజ్గా ఉండేవాళ్ళు, అంతలా మూవ్ అయ్యేవాళ్ళు. మనకి ఇంకా రిలేటివ్స్ లాగా అయిపోతారు మన కాలేజ్ ఫ్రెండ్సే. ఒక్కొక్కసారి బ్లడ్ రిలేషన్ కన్నా ఎక్కువలా వాళ్ళ వాళ్ళకే అన్నీ చెప్తాము, అంతలా ఉండేది ఫ్రెండ్షిప్. సో ప్రతి ఒక్కరికి కాలేజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉండే ఉంటారు, వాళ్ళతో ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉంటే ఉంటుంది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా వీడియోని వాచ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching video. Okay అండి, bye, see next video.